తిరుమలలో అన్య మతస్థులు డిక్లరేషన్ ఇవ్వాలన్న నిబంధన ఉంది. లడ్డూ వివాదం నేపథ్యంలో తిరుమల సందర్శనకు వెళ్లిన జగన్ సైతం డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనన్న డిమాండ్ tdp నుంచి వినిపించింది. అయితే అప్పట్లో ఎటూ తేల్చుకోలేక జగన్ చివరి నిమిషంలో తన తిరుమల పర్యటన రద్దు చేసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఇదే అంశంపై ఇద్దరు tdp ఎమ్మెల్యేలు ఇప్పుడు అడ్డంగా బుక్కయ్యారు. సీఎం చంద్రబాబు సతీ సమేతంగా తిరుమలను సందర్శించారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం టీటీడీ అధికారులతో సమావేశం నిర్వహించారు. సీఎం అధికారిక ప్రకటన కావడంతో ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన పలువురు ఎమ్మెల్యేలు హాజరయ్యారు. వీరిలో Gangadhara Nellore M L A doctor V M Thomas, Madanapalle M L A Shahjahan Basha తదితరులు ఉన్నారు. వీరిద్దరూ అన్య మతస్థులు కావడంతో డిక్లరేషన్ అంశం మరోసారి తెరపైకొచ్చింది. అయితే ఇందులో ఒక్కరూ డిక్లరేషన్ ఇవ్వలేదన్నట్లు తెలుస్తోంది. అయితే వీరిద్దరూ ఇప్పుడు ప్రమాదంలో పడినట్లు సమాచారం. జగన్ విషయంలో జరిగిన ప్రచార నేపథ్యంలో వైసీపీ వీరిపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్యమతస్థుడు. తప్పకుండా ఆయన తిరుమలలో డిక్లరేషన్ ఇచ్చి స్వామివారిని దర్శించుకోవాలి. కానీ ఆయన డిక్లరేషన్ ఇవ్వలేదని మీడియా తెగ ప్రచారం చేస్తోంది. జగన్ విషయంలో పట్టుబడిన tdp ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుందని ప్రశ్నిస్తున్నారు వైసీపీ నేతలు. ఇక గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి గెలిచారు. క్రిస్టియన్ మతానికి చెందిన వ్యక్తి కావడంతో డిక్లరేషన్ ఇవ్వాలి. అయితే వాస్తవానికి ఆయన రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి గెలవడంతో క్రిస్టియన్ అని తేలితే రిజర్వేషన్ రద్దవుతుంది. బీసీ రిజర్వేషన్ మాత్రమే ఉంటుంది. అయితే ఈ లెక్కన ఆయన ఎమ్మెల్యే పదవికి అనర్హుడు అంటూ వైసీపీ ఆరోపిస్తోంది. సీఎం హోదాలో జగన్ చాలాసార్లు తిరుమలలో పర్యటించారు. నాడు డిక్లరేషన్ అంశం తెరపైకొచ్చింది. సీఎం హోదాలో పర్యటించిన వ్యక్తికి డిక్లరేషన్ అవసరం లేదన్నట్టు అప్పట్లో వైసీపీ నేతలు చెప్పుకొచ్చారు. అయితే తాజాగా లడ్డు వివాదం నేపథ్యంలోనే జగన్ తిరుమల సందర్శనకు బయలుదేరారు. ఈ క్రమంలో డిక్లరేషన్ అంశం తెరపైకొచ్చింది. ఒకవేళ డిక్లరేషన్ ఇస్తే ఇన్ని రోజులు ఇవ్వనందుకు క్షమాపణ చెప్పాల్సి వస్తుందని, ఇవ్వకుంటే అన్య మతస్థుడిగా ముద్ర వేసి మరింతగా ఆరోపణలు చేసే అవకాశం ఉందని జగన్ భయపడి తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారు. tdp కుట్రలో చిక్కలేదు. అయితే తాజాగా అన్య మతస్థులైన ఇద్దరు tdp ఎమ్మెల్యేలో డిక్లరేషన్ ఇవ్వకపోవడం అనేది కొత్త వివాదానికి దారితీసే అవకాశాలు కనిపిస్తున్నాయి.